నమస్తే. గత నాలుగు రోజులుగా భారతదేశంలో సంచలనం సృష్టిస్తున్నటువంటి మైనర్ బాలుడి కార్ యాక్సిడెంట్ కేసు, ఇందులో రోజుకు ఒక కొత్త కొత్త కోణాలు వెలుగులోకి వస్తున్నాయి. అనేక చట్టపరమైన అంశాలు వెలుగు చూస్తున్నాయి. అంటే ఇందులో బాలుడు చేసిన తప్పిదం ఎంత, నిజంగా తల్లిదండ్రుల తప్పిదం ఉందా, అతను అలాంటి ప్రలోభాలకి గురై యాక్సిడెంట్ చేసేంత స్థాయిలోకి వెళ్ళటానికి దీనికి మూల కారణాలు ఎవరు, అసలు ఏం జరిగిందనే విషయాన్ని ఒకసారి చూద్దామా. అంటే ఇందులో మనకు తెలిసిన సమాచారం మేరకు పూణేకి చెందినటువంటి ఈ అబ్బాయి తన ఎగ్జామ్స్ రిజల్ట్స్ రావడంతో, అంటే పదిహేడేళ్ల బాలుడు తన ఎగ్జామ్స్ రిజల్ట్స్ రావడంతో ఫ్రెండ్స్తో కలిసి పార్టీ చేసుకోవాలి అని భావించి తన ఖరీదైన లగ్జరీ కారులో తను ఫ్రెండ్స్తో కలిసి పార్టీ చేసుకోవడానికి పబ్కి వెళ్ళి అక్కడ తను ఆల్మోస్ట్ ఒక డెబ్బై వేల రూపాయల వరకు మద్యానికి సంబంధించినటువంటి బిల్ చేసి ఆ తర్వాత అదే కారులో తిరిగి ఇంటికి రిటర్న్ వెళ్తూ ఉండగా, తన ఫ్రెండ్స్తో కలిసి ఇంటికి వెళ్తూ ఉండగా ఆ దారిలో వస్తున్నటువంటి ఇద్దరు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ని తను ర్యాష్ డ్రైవింగ్ తో, అంటే గంటకి రెండు వందల కిలోమీటర్ల వేగంతో ఉన్నటువంటి ఆ కారుతోటి గుద్దిడం గుద్దడం వల్ల వాళ్ళిద్దరూ ఎంతో దూరంగా ఎగిరిపడి, అంటే వీళ్ళిద్దరు టూ వీలర్ మీద ప్రయాణం చేస్తున్నప్పుడు వాళ్ళని గుద్దితే ఎంతో దూరంగా పడిపోయి వాళ్ళు పాపం హఠాత్ మరణం చెందాల్సి వచ్చింది. అంటే ఈ పిల్లవాడికి, పదిహేడేళ్ల పిల్లవాడికి పబ్కు వెళ్ళి మద్యం తాగడం అనేది ఎంతవరకు సబబు అనేది ఇక్కడ ఒక క్వశ్చన్. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, అసలు పదిహేడేళ్ల పిల్లవాడికి అంత లగ్జరీ కారు, అంటే అతనికి డ్రైవింగ్ లైసెన్స్ లేకపోయినా అంత లగ్జరీ కారు, అంత వేగంగా ప్రయాణించే కారు ఇవ్వడం అనేది తల్లిదండ్రుల ప్రథమ తప్పు. దీంట్లో దీని ప్రకారం మోటార్ వెహికల్స్ యాక్ట్ ప్రకారం వీళ్ళకి ఆరు నెలల జైలు శిక్ష కూడా పడుతుంది. తల్లిదండ్రులు పిల్లలకి వెహికల్స్ కనుక అలా లైసెన్స్ లేకుండా మైనర్ పిల్లలకి ఇవ్వడం జరిగితే వాళ్ళకి ఆరు నెలల వరకు జైలు శిక్ష పడేటువంటి ప్రమాదం ఉంది. తస్మాత్ జాగ్రత్త తల్లిదండ్రులు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అయితే ఈ పిల్లవాడు వాళ్ళని గుద్దిన తర్వాత అక్కడి నుంచి ఇతన్ని స్టేషన్ తీసుకెళ్ళడం కూడా జరిగింది. అంటే ఈ పబ్ వాళ్ళు పబ్ వాళ్ళు ఏం చేశారు, పబ్ ఇతను వెళ్ళిన రెండు పబ్స్ లోనూ ఇతనికి మద్యం అమ్మకూడదు. యాక్చువల్గా మహారాష్ట్ర చట్టాల ప్రకారం ఇరవై ఐదు సంవత్సరాలు వస్తేనే మద్యం కొనడానికి వాళ్ళు అర్హులు. కానీ ఇతనికి పదిహేడేళ్లు ఉండగానే ఇతనికి మద్యం మద్యం అమ్మారు. సో వాళ్ళ మీద కూడా ఎఫ్ఐఆర్ నమోదైంది. అటువంటి పబ్స్ కూడా వాళ్ళ మీద కూడా క్రిమినల్ చర్యలు తీసుకోవడానికి వాళ్ళు సుముఖత చూపించారు. అంటే ఇక్కడ ఇంకొక విషయం మనం తెలుసుకోవాల్సింది కూడా, ఇతనికి వెహికల్ ఇచ్చిన తల్లిదండ్రులు తర్వాత పిల్లాడు తప్పు చేశాడు అని చెప్పి వాళ్ళు ఏమాత్రం బాధ లేకుండా, అవతల రెండు నిండు ప్రాణాలు కోల్పోయాయి అని బాధ లేకుండా ఎవిడెన్స్ ని మ్యానిపులేట్ చేయడానికి సాధ్యమైనంత రీతిలో కష్టపడ్డారు. అంటే ఎలా కష్టపడ్డారు అంటే, వాళ్ళకి రెగ్యులర్ గా ఉండే డ్రైవర్ని తీసుకొని వచ్చి అతన్ని ఒక గదిలో గదిలో నిర్బంధించారనమాట. అంటే wrongful confinement, kidnapping and abduction అంటాము. పద్దెనిమిది ఏళ్ల లోపు వాళ్ళకి జరిగితే కనుక కిడ్నాప్ అంటాము, పద్దెనిమిది ఏళ్ల పైబడిన వాళ్ళకి చేస్తే అబ్డక్షన్ అంటాం. అతన్ని అబ్డక్ట్ చేసి ఒక గదిలో బంధించి, నువ్వు నేరం ఒప్పుకో, మా పిల్లవాడిని బయటికి తీసుకురావాలి, సో నువ్వే చేశాను, ఆ రోజు నువ్వే తాగి నువ్వే డ్రైవ్ చేశాను, నేరం ఒప్పుకో, నీ కుటుంబాన్ని నీకు కావాల్సిన సంపద మేము ఇస్తాము, మిమ్మల్ని నేను చూసుకుంటాను అని చెప్పేసి బాలుడి తండ్రి ఒక నమ్మకాన్ని కుదిర్చే ప్రయత్నం అక్కడ చేశాడు. అంటే ఎవిడెన్స్ మ్యానిపులేట్ చేసి గుద్దినటువంటి అక్యూజ్డ్ స్థాయిలో, ముద్దాయి స్థాయిలో స్థానంలో ఇంకొక ముద్దాయిని ప్రవేశపెట్టాలి అని చెప్పేసి, అంటే ఇంకొక వ్యక్తిని ముద్దాయిగా ప్రవేశపెట్టాలి అని చెప్పి భావించడం జరిగింది. అంటే ఇది ఎంత నీచమైన ఆలోచన, ఒక తండ్రిగా చేయవలసిన ఆలోచన. ఫస్ట్ తండ్రిగా ఒక కొడుకుని సమర్థవంతంగా పెంచి సమాజానికి అందించాల్సింది పోయి అతను తప్ప తాగి నడి రోడ్డు మీద ఇద్దరిని గుద్దేసి వాళ్ళ చావుకి కారణమైన పిల్లాడి కోసం ఇంకొక రెండు నిండు కుటుంబాన్ని, మళ్ళీ ఇంకొక నిండు కుటుంబాన్ని బలి చేయాలి అని ఇక్కడ తండ్రి ఆలోచన చేయడం చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఇదిలా ఉండగా ఆ తల్లిదండ్రుల మీద కూడా ఎఫ్ఐఆర్ చేసి తండ్రిని కూడా తండ్రిని వాళ్ళ తాతని కూడా పోలీసులు రిమాండ్ తరలించడం జరిగింది. ఇంతటితో ఆగలేదు. ఆ తర్వాత పిల్లాడి మీ శాంపిల్స్ కోసం హాస్పిటల్లో, అంటే ఇతను ఆల్కహాల్ సేవించాడా లేదా, మద్యం సేవించాడా లేదా అని బ్లడ్ టెస్ట్ శాంపిల్స్ కోసం అతన్ని హాస్పిటల్కి పంపించాల్సి వచ్చినప్పుడు ఆ బ్లడ్ టెస్ట్ శాంపిల్స్ ని డాక్టర్ల సహకారంతో, అంటే లంచం ఆశ చూపి డాక్టర్లకి డాక్టర్ల సహకారంతో ఆ బ్లడ్ టెస్ట్ శాంపిల్స్ ని కూడా మార్చేటువంటి ప్రయత్నం చేశారు. అంటే ఆ తల్లి బ్లడ్ శాంపిల్స్ అక్కడ పెట్టేసి ఈ పిల్లాడు మద్యం సేవించలేదు అని చెప్పేసి చూపించాలి, అంటే బ్లడ్ లో మద్యం పర్సంటేజ్ లేదు, ఇతను తాగింది ఎక్కువ శాతం లేదు ఆల్కహాల్ పర్సంటేజ్, సో ఇతను నేరం చేసే ప్రమాదం లేదు అనేటువంటి సిచ్యువేషన్ క్రియేట్ చేయడానికి వాళ్ళు ట్రై చేశారు. అంటే ఈ కేసు సంచలనంగా కూడా మారడానికి ముఖ్యమైన కారణం, పిల్లవాడికి నేరం జరిగిన తర్వాత, అంటే అతను హిట్ అండ్ రన్ చేసిన తర్వాత వాళ్ళని గుద్దిన తర్వాత ఇమీడియట్ గా ఇక్కడ అతనికి జువైనల్ బోర్డు కూడా బెయిల్ ఇవ్వడం అనేది ఒక సంచలనంగా మారింది. అంతా ఇమీడియట్ గా బెయిల్ ఎలా ఇస్తారు? అతన్ని పదిహేను రోజులు ట్రాఫిక్ పోలీస్ రోడ్ ట్రాన్స్పోర్ట్ పోలీసులతో కలిసి లేదా ఆ డిపార్ట్మెంట్ తో కలిసి అక్కడ ఉండేటువంటి సిస్టమ్ నేర్చుకోమని చెప్పారు. దాని మీద ఒక వ్యాసం రాయమన్నారు. అంటే ఇంత చర్య జరిగాక కూడా juvenile justice board juvenile board కఠినంగా రెస్పాండ్ అవ్వకపోవడం అనేది హాస్యాస్పదం అని చెప్పేసి ఎట్లా అయితే ఒక ప్రెషర్ పెరిగిన తర్వాత ఇమ్మీడియట్ గా ఆ బెయిల్ కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. అతన్ని రిమాండ్కి పంపించడం, అంటే అబ్జర్వేషన్ హోమ్కు పంపించడం జరిగింది. అంటే ఇతను జువైనల్ కదా అంటే ఇతనికి సౌండ్ నాలెడ్జ్ ఉందండి. ప్రతి అంశంలోనూ అతను చేసే అంశం మీద పదిహేడు ఏళ్ళు వచ్చినా కానీ అతను చేసినటువంటి ప్రతి అంశం మీద అతను ఏం చేస్తున్నాను అనేది విజ్ఞత కలిగి ఉన్నాడు. ఇతనితో పాటు ఇతను ఈ తప్పుని చేసేదానికి ఎంకరేజ్ చేసిన తల్లిదండ్రులు కూడా పనిషబుల్ అండి. ఎందుకంటారా, కొడుకు పార్టీ చేసుకోవడానికి వెళ్తున్నాను, తాగడానికి వెళ్తున్నాను అన్నప్పుడు ఎంకరేజ్ చేసి పంపించడం తల్లిదండ్రుల తప్పు. అలాంటి తల్లిదండ్రులు వాళ్ళు ప్రోత్సహించేంత కాలం పిల్లలు సవ్యమైన మార్గంలో పెరగకపోగా వాళ్ళ మీద పాపం పసి వయసులోనే నేర ప్రవృత్తి అనేది అలవాటయ్యి ఇలా నిండు జీవితం వాళ్ళు బలి చేసుకోవాల్సి వస్తుంది. సో మనం మన పిల్లలకి లగ్జరీ అందించడం తప్పు కాదండి, అందిస్తున్నప్పుడు వాళ్ళు ఏ మార్గంలో వెళ్తున్నారో చూసుకోలేకపోవడం పెద్ద తప్పు. ఇవాళ తండ్రి తండ్రి తాత వాళ్ళిద్దరు కూడా ఈ పిల్లాడు చేసిన తప్పుకి దాన్ని సమర్థించడానికి వీళ్ళు చేసిన ఉబలాటానికి ఆరాటానికి ఇవాళ వీళ్ళు కూడా కటకటాల పాలవ్వాల్సింది. సో దయచేసి మీ పిల్లలు చేసే పనులను మీరు గమనించుకుంటూ ఉండండి, వాళ్ళు జైలు పాలు అవ్వకుండా కాపాడుకోండి.